Hi guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి చక్కగా ఫిష్ ఫ్రై, ఫిష్ కర్రీ చూపించేస్తున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో 10 డేస్ బ్యాక్ది గైస్, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. చెప్పాను కదా మధ్యలో గ్యాప్ ఇచ్చానని, ఎందుకంటే అమ్మ వచ్చింది నా దగ్గరికి హైదరాబాద్కి. సో 10 డేస్ ఉంది మమ్మీ. అప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేయలేదు, ఆ వీడియో ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. చూసారా, ఫస్ట్ ఫిష్ ఫ్రైలు ఒక 2 ఫిష్లు వేసి చక్కగా ప్లేట్ డెకరేట్ చేసి ఎవరికి ఇస్తుందో తెలుసా మమ్మీ? చూసేయండి మీరే. ముందైతే వాళ్ళ అల్లుడికి ఇచ్చేస్తుంది. ఇంకా ఈయనకి హ్యాపీ అనమాట. మమ్మీ ఉన్న అన్ని రోజులు కూడా ఫీస్టే. <laughs> హ్యాపీగా రోజంతా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంది, ఈయన తింటూనే ఉంటారనమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా? సో మమ్మీ అయితే ఫిష్ కర్రీలో ఎక్స్పర్ట్, చాలా బాగుంది ఫిష్ కర్రీ, చాలా బాగా చేస్తుంది మా మమ్మీ. సో వేడి వేడి రైస్ కూడా అయిపోయింది. డాడీ అయితే రాలేదు గైస్, డాడీ ఇంట్లోనే ఉన్నారు, ఊర్లోనే. ఎందుకంటే ఇక్కడ మా డుడ్డుగాడు ఉన్నట్టే అక్కడ మాకు కూడా ఇంకొక పెట్ ఉంది, దానికోసమన్నా ఉండాలి ఎవరో ఒకరు, అందుకే అమ్మ ఒక్కరే వచ్చారు. సో మమ్మీ 10 డేస్ ఉన్నది హ్యాపీగా నా దగ్గర. నేను మమ్మీ ఉన్న అన్ని రోజులు కిచెన్లోకి అసలు వెళ్ళనే లేదు గైస్. అసలు మనం అంతే కదా, ఇక్కడున్న వాళ్ళే చేసి పెడతారు, మన ఇంటికి వెళ్ళినా కూడా అమ్మలే చేసి పెడతారు. సో మమ్మీ చేతితో ఒక ముద్ద తిన్నాను, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. టేస్ట్ అయితే అదిరిపోయింది.